Welcome to icon sorry welcome to Telangana ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. మనం ఇప్పుడు nineteen sixty nine June sixteenth రోజున తెలంగాణ బంద్ అనేది నిర్వహిస్తున్నారు. ఆ బంద్కు సంబంధించినటువంటి అంశాలను మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఎప్పుడు అంటున్నామంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ పదహారు తారీఖు నాడు. ఏమంటున్నాం సార్? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూను పదహారు తారీఖు నాడు ఏం నడుస్తుంది అంటే తెలంగాణలో బంద్ నడుస్తుంది అని చెప్తున్నా. సార్ ఏం నడుస్తుంది సార్? తెలంగాణలో బంద్ అనేది కొనసాగుతుంది అని చెప్తున్నాం. రైట్. ఏం నడుస్తుంది సార్? తెలంగాణలో బంద్ అనేది కొనసాగుతూ ఉంది అని చెప్పిన మాట్లాడుతున్నాం. ఎన్నడు తెలంగాణ బంద్ నడుస్తుంది? జూన్ పదహారు తారీఖు నాడు తెలంగాణ బంద్ అనేది కొనసాగుతూ ఉంది. ఈ బంద్కి ఎందుకు పిలిపించినాం? తెలంగాణ ఉద్యమాన్ని అణచివేయడం కోసం కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాలను పంపించి రాష్ట్ర ప్రభుత్వం యొక్క విజ్ఞప్తి మేరకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? సాయుధ బలగాలను పంపించింది. మరి ఈ చర్యలను వ్యతిరేకిస్తూ మనం ఏం చేసినామంటున్నామండి? ఈ యొక్క తెలంగాణ బంద్కు పిలుపునివ్వడం జరిగినది అని చెప్పినాం. అయితే ప్రతిసారి తెలంగాణ బంద్ జరిగేటప్పుడు హింసాత్మక ఘటనలు జరిగేవి. ఎందుకు హింసాత్మక ఘటనలు జరిగేవి అంటే ఆంధ్ర రౌడీల యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది అందులో ఉండేది. కానీ ఈసారి జూన్ పదహారు తారీఖు నాడు జరిగినటువంటి తెలంగాణ బంద్లో ఈ యొక్క ఆంధ్ర రౌడీలను కాసు బ్రహ్మానందరెడ్డి గారు దూరం పెట్టారు. ఈ సమయానికి కేబీఆర్ గారు ఎక్కడున్నారు? ఈ సమయానికి కేబీఆర్ ఎక్కడున్నారు? ఢిల్లీ పర్యటనలో ఉన్నాడు. ఎందుకు ఢిల్లీ పర్యటనలో ఉన్నాడు? ఈయన తెలంగాణ అంశంపై చర్చించడానికి ఢిల్లీలో కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఎవరు ఏర్పాటు చేశారు అంటున్నా? కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశంను ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరు ఏర్పాటు చేశారంటున్న? కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ బోర్డు సమావేశంను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ఏ సమావేశాన్ని ఏర్పాటు చేసింది అంటున్నా? పార్లమెంటరీ బోర్డు సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో కాసు బ్రహ్మానందరెడ్డి గారు పాల్గొన్నారు. మరి తెలంగాణ ఉద్యమం తీవ్రతరం జరుగు దారుస్తూ మరి ఇక్కడ జూన్ పదహారు తారీఖు నాడు కనుక హింసాత్మక ఘటనలు జరిగితే ఇప్పుడు తెలంగాణలో శాంతి భద్రత విఘాతం కలిగింది అని చెప్పి ఏం చేస్తారు? కాసు బ్రహ్మానందరెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి డిస్మిస్ చేస్తారు. కావున ఈయన ఏం చేసిండు? ఈ ఉద్యమం నుంచి ఆంధ్ర రౌడీలను దూరం పెట్టిండు. ఫలితంగా ఉద్యమం తెలంగాణ బంద్ అనేది ఏ విధంగా కొనసాగింది అంటే శాంతియుతంగా కొనసాగినది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మరి తెలంగాణ బంద్ను వ్యతిరేకించిన వారు ఎవరు? నైన్టీన్ సిక్స్టీ నైన్ జూన్ పదహారు తారీఖు నాడు తెలంగాణ బంద్ను వ్యతిరేకించిన వారు ఎవరు?
అంటే చూడండి, ఈ యొక్క సమైక్య ఫ్రంట్ కార్యకర్తలు ఏమంటున్నామండి? సమైక్య ఫ్రంట్ కార్యకర్తలు దీనిని వ్యతిరేకించడం జరిగినది అని చెప్తున్నా. సార్ ఎవరు వ్యతిరేకించినారు అంటున్న? సమైక్య ఫ్రంట్ కార్యకర్తలు దీనిని వ్యతిరేకించారు అని చెప్తున్నాం. నెక్స్ట్ ఇంకెవరు అంటే జనసంఘ్ పార్టీ నుంచి, జనసంఘ్ పార్టీ నాయకుడిగా అప్పుడు ఎవరున్నారు? బంగారు లక్ష్మణ్ గారు ఉన్నారు. ఎవరున్నారు అంటామండి? బంగారు లక్ష్మణ్ గారు ఉన్నారు. ఆయన కూడా ఏం చేసినాడు? బంగారు లక్ష్మణ్ గారు కూడా ఈ యొక్క తెలంగాణ బంద్ను వ్యతిరేకించడం జరిగింది అంటున్నాం. ఎవరండి? బంగారు లక్ష్మణ్ గారు తెలంగాణ బంద్ను వ్యతిరేకించడం జరిగినది అంటున్నాం. నెక్స్ట్ వి రామారావు గారు. ఇంకెవరు వ్యతిరేకించినారు? వి రామారావు గారు. ఈయనెవరు? జనసంఘ్ పార్టీ యొక్క శాసన మండలి నాయకుడు, అంటే లెజిస్లేటివ్ ఫ్లోర్ లీడర్ అంటారు కదా, జనసంఘ్ పార్టీ యొక్క శాసన మండలి నాయకుడు అని చెప్తున్నాను. జనసంఘ్ పార్టీ యొక్క శాసన మండలి నాయకుడు ఎవరు? ఈ యొక్క వి రామారావు గారు కూడా ఈ బంద్ను ఏం చేసినాడు అంటున్నా? వ్యతిరేకించడం జరిగినది అని చెప్తున్నాం. ఎవరు? ఇక వీళ్ళు వ్యతిరేకించడం జరిగింది. మరి ఈ బంద్ సందర్భంగా ఉద్యమానికి పిలుపునిచ్చింది మర్రి చెన్నారెడ్డి, పోటీ తెలంగాణ ప్రజాసమితి నాయకుడు ఎవరు? శ్రీధర్ రెడ్డి. ఈ బంద్కు పూర్తిగా బాధ్యతను తెలుపుతూ నాయకత్వం వహించడం జరిగింది. ఈ బంద్కు నాయకత్వం వహించింది ఎవరు అంటున్నామండి? తెలంగాణ ప్రజాసమితి నాయకుడు ఎవరు అంటున్నా? మర్రి చెన్నారెడ్డి గారు. ఏం పేరు సార్? మర్రి చెన్నారెడ్డి గారు ఈ బంద్కు మద్దతును నాయకత్వాన్ని అందించినాడు. ఇంకెవరు అంటున్నా? శ్రీధర్ రెడ్డి గారు. ఓకే, ఇంకెవరు అంటాం సార్? శ్రీధర్ రెడ్డి గారు. మరి అదేవిధంగా జూన్ పదహారు తారీఖు నాడు, ఎన్ని తారీఖు అంటున్నా? జూను పదహారు తారీఖు నాడు నేను ఎవరి పేర్లు చెప్తున్నామంటే జూన్ పదహారు తారీఖు నాడు నేను మీకు ఎవరిని పరిచయం చేస్తున్నాను అంటే రైట్ బద్రి విశాల్ పిట్టి. ఏం పేరు సార్? బద్రి విశాల్ పిట్టి, కొండా లక్ష్మణ్ బాపూజీ వంటి నాయకులు. ఎవరంటామండి? కొండా లక్ష్మణ్ బాపూజీ వంటి నాయకులు. ఏం పేరు సార్? బద్రి విశాల్ పిట్టి, కొండా లక్ష్మణ్ బాపూజీ వంటి నాయకులు ఏం చేశారు? ఈ యొక్క హైదరాబాద్ వీధుల్లో పర్యటిస్తూ, ఎక్కడ అంటున్నా? హైదరాబాద్ వీధులలో పర్యటిస్తూ వాణిజ్య సముదాయాలను, వాణిజ్య షాపులను మూసివేయాలి అని చెప్పి వ్యాపార సంస్థలను ఏమంటున్నామండి? వ్యాపార సంస్థలను మూసివేయాలి అని చెప్పి వాళ్ళు పేర్కొన్నారు. వ్యాపార సంస్థలు ఏం చేయించారు బేట? బంద్ పెట్టించారు అంటున్నాం. ఎన్నడు? జూను పదహారు తారీఖు నాడు అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. ఇదే రోజున జూన్ పదహారు తారీఖు నాడు కోటి సుల్తాన్ బజార్ వేదికగా తెలంగాణ ఉద్యమానికి మద్దతు ప్రకటిస్తూ బంద్కు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటున్నా? కోటి సుల్తాన్ బజార్ వద్ద కోటి సుల్తాన్ బజార్ వద్ద బంద్కు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే బొజ్జా నరసింహులు గారు. ఏం పేరు సార్? బొజ్జా నరసింహులు ఈ యొక్క బంద్కు నాయకత్వం వహించడం జరుగుతుంది కోటి సుల్తాన్ బజార్ వద్ద. మరి ఈయన ఒక ప్రముఖ స్వతంత్ర సమర యోధుడు. ఈయన ఎవరు అంటున్నా? ఈయన ఒక ప్రముఖ స్వతంత్ర సమర యోధుడు అని చెప్పి పిలుస్తున్నా. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి స్వాతంత్ర సమర యోధుడు అని చెప్పి నేను పిలుస్తున్నా. ఎవరిని స్వతంత్ర సమర యోధుడు అంటున్నా? కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని స్వతంత్ర సమర యోధుడు, సరే బొజ్జా నరసింహులు గారిని. మరి ఈయన ఏం చేసినారు అంటే ఈయనను పోలీసులు కొడుతూ ఈయనను గల్లబట్టి ఏం చేసినారంటున్నా, కొట్టి పోలీసులు గల్లబట్టి ఈడ్చుకెళ్ళడం జరిగింది. ఒక తెలంగాణ ఉద్యమానికి మద్దతు పలికిండు, అవునా? ఈయన ఒక స్వతంత్రోద్యమ నాయకుడు. మరి ఫ్రీడమ్ ఫైటర్ను మనం రెస్పెక్ట్ చేయాలా లేదా? కనీసం మినిమం రెస్పెక్ట్ అనేది ఉండాలా లేదా? మరి అలాంటి వ్యక్తి పైన పోలీసులు చేయి వేసి ఆయన గల్లాబట్టి లాక్కెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? అప్పుడు ఇది తెలంగాణ ఉద్యమకారులను ఈ యొక్క తీవ్రంగా మోటివేట్ చేసింది, ప్రొవోకేట్ చేసింది. మరి ఈ పోలీసు యొక్క చర్యలను వ్యతిరేకిస్తూ అనేక మంది నిరసన కార్యక్రమాలను ఉధృతం చేశారు అని చెప్పినాం. అప్పుడు అపోజిషన్ లీడర్గా గౌతు లచ్చన్న గారు ఉన్నారు. ఆయన ఏమన్నాడు? ఒక ఫ్రీడమ్ ఫైటర్ను, ఒక స్వతంత్ర సమర యోధుడిని మీరు ట్రీట్ చేసే విధానం, అరెస్టు చేసే విధానం ఇదా ఇదా మీ విజ్ఞత, ఇదేనా మీ ముఖ్యమంత్రి గారు మీకు నేర్పించినటువంటి అంశం అంటే జ్ఞానము, విజ్ఞత అని చెప్పి ఆయన తీవ్రంగా విరుచుకుపడ్డాడు గౌతు లచ్చన్న. ఎవరి అరెస్టుని ఖండించినాడు? బొజ్జా లక్ష్మణ్, బొజ్జా నరసింహులు గారి యొక్క అరెస్టును ఖండించినటువంటి వ్యక్తి ఎవరు ఖండించినారు అంటున్నది? యొక్క ఖండించినది ఎవరు అంటున్నామండి? గౌతు లచ్చన్న గారు ఖండించారు అని చెప్తున్నాం. సార్ ఎవరు అంటున్నామండి? గౌతు లచ్చన్న. ఎవరు ఖండించారు అంటున్నామండి? గౌతు లచ్చన్న గారు ఖండించారు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ పదహారు తారీఖు నాడు మనకు తెలంగాణ పార్లమెంటరీ బోర్డు సమావేశం, సారీ కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం ఢిల్లీలో జరుగుతూ ఉంది. ఎన్నడూ? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూన్ పదహారు తారీఖు నుండి కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం. సరే ఏమంటామండి? కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశము అని చెప్పి పిలుస్తున్నా. సరే, కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశము అని చెప్తున్నా. ఎప్పుడు జరిగింది కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం అంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ జూను సిక్స్టీన్త్ రోజున జరిగింది. ఎక్కడ జరిగింది? ఢిల్లీ కేంద్రంగా జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షులుగా ఎవరు వ్యవహరించినారు? ఇందిరాగాంధీ గారు ఈ సమావేశానికి అధ్యక్షులుగా వ్యవహరించడం జరిగింది. ఎవరు అంటున్నామండి? ఇందిరాగాంధీ గారు ఈ సమావేశానికి అధ్యక్షులుగా వ్యవహరించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఎవరు అధ్యక్షత వహించినారు? ఇందిరాగాంధీ. ఏ అంశం మీద ఈ మీటింగ్ జరిగింది? తెలంగాణ ఉద్యమం సమస్యల పరిష్కారం కొరకై ఈ మీటింగ్ అనేది జరిగినది. ఈ మీటింగ్ ఏ అంశం మీద కండక్ట్ చేసినారు? ఈ మీటింగ్ అనేది ఏ అంశం మీద కండక్ట్ చేసినారు అంటే తెలంగాణ ఉద్యమం. సరే, ఏమంటున్నాం సార్? తెలంగాణ ఉద్యమం సమస్యల పరిష్కారం. సరే, ఏమంటున్నా? తెలంగాణ ఉద్యమం మరియు ఇంకేమంటున్నామండి? సమస్యల పరిష్కారం అనే అంశం పైన ఈ మీటింగ్ అనేది జరిగింది అంటున్నాం. తెలంగాణ ఉద్యమం సమస్యల పరిష్కారం కొరకై ఈ మీటింగ్ అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. రైట్, దేని మీద మీటింగ్ జరిగింది అంటున్నా? తెలంగాణ ఉద్యమం సమస్యల పరిష్కారం కొరకై ఈ మీటింగ్ అనేది జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఈ మీటింగ్లో పాల్గొన్నటువంటి కా ఆంధ్ర ప్రాంతం నుంచి పాల్గొన్నవారు ముఖ్యమంత్రి గారు కాసు బ్రహ్మానందరెడ్డి, ఎంపీ లక్ష్మీకాంతమ్మ, యశోదారెడ్డి వంటి నాయకులు తెలంగాణ నుంచి దీనికి హాజరైన, అంటే ఆంధ్ర ప్రాంతం నుంచి, ఏపీ నుంచి ఈ మీటింగ్కు హాజరైన వారు. ఇక హోంమంత్రి కానీ, ఏఐసిసి ప్రెసిడెంట్ కానీ, ఉప ప్రధాని కానీ వీళ్ళంతా ఈ మీటింగ్కి హాజరవుతారు. మొత్తం కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశం ఉన్నప్పుడు అందరూ హాజరవుతారు. ఏపీ నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి హాజరైన వారు సీఎం ఎవరు అంటున్నామండి? కాసు బ్రహ్మానందరెడ్డి గారు హాజరయ్యారు. ఎవరు హాజరయ్యారు అంటున్న కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఈ మీటింగ్కు హాజరవ్వడం జరిగినది అంటున్నాం. నెక్స్ట్ కాసు బ్రహ్మానందరెడ్డితో పాటు ఇంకెవరు హాజరయ్యారు అంటున్న ఈ మీటింగ్కు యొక్క లక్ష్మీకాంతమ్మ గారు. ఎవరు హాజరయ్యారు అంటున్నామండి? లక్ష్మీ కాంతమ్మ గారు. నెక్స్ట్ ఇంకెవరు హాజరయ్యారు అంటున్నా యశోదారెడ్డి గారు ఈ మీటింగ్కు హాజరవ్వడం జరిగింది. వీళ్ళిద్దరు ఎవరు అంటున్నా ఎంపీలుగా పేర్కొంటా ఉన్నాం. మరి ఈ మీటింగ్లో వీళ్ళు పాల్గొన్నారు అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి ఈ మీటింగ్ యొక్క నాయకుల యొక్క ప్రసంగాలు ఏమిటి? ఓకేనా, రైట్. మరి ఈ యొక్క ఉద్యమ సందర్భంగా, తెలంగాణ ఉద్యమ సందర్భంగా జూన్ నాలుగు తారీఖు నాడు హైదరాబాద్ ప్రాంతాన్ని ఇందిరాగాంధీ గారు సందర్శించారు. ఆమె అనంతరం జూన్ ఏడు తారీఖు నుంచి తొమ్మిది తారీఖు దాకా తెలంగాణ ప్రాంతాన్ని, హైదరాబాద్ను సందర్శించింది, పర్యటించింది ఎవరు అంటే వైబీ చవాన్. ఎవరు పర్యటించారు? వైబీ చవాన్. ఈ మీటింగ్లో వైబీ చవాన్ గారు మాట్లాడినారు. ఎవరు మాట్లాడినారు అంటున్నా? వైబీ చవాన్ గారు ఈ మీటింగ్లో ప్రసంగించారు. ఏమన్నారు అంటే, ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని తీసుకుపోయి ఆంధ్ర విలీనం చేసిన తర్వాత తెలంగాణ ప్రాంతానికి రావాల్సిన నీళ్లను కానీ, నిధులను కానీ, నియామకాలను కానీ ఈ ఆంధ్రులు ఆంధ్ర ప్రాంతానికి తరలించారు. మరి తెలంగాణ ప్రాంత ప్రజలను రాజధాని నగరంలో ఆంధ్రులు రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు. మరి తమకు రావాల్సినటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర ప్రాంతానికి తరలిస్తున్నారు అని చెప్పి తెలంగాణ ప్రాంత ప్రజలు నేను హైదరాబాద్ పర్యటనలో ఉన్నప్పుడు నాతో వివరించారు అని చెప్పి ఆయన పేర్కొనడం జరిగినది. ఓకేనా? రైట్. ఇప్పుడు వైబీ చవాన్ మాట్లాడుతూ ఏమన్నాడు అంటున్నామండి, నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర ప్రాంతానికి తరలిస్తున్నారు. మరి ఈ చర్యలను వ్యతిరేకిస్తూ నీళ్లు, నిధులు, నియామకాలు ఆంధ్ర ప్రాంతానికి తరలిస్తున్నారు. మరి అదేవిధంగా తెలంగాణ వారిని ఏపీలో రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు, రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు అని చెప్పి ఈ యొక్క ప్రజలు తన వద్ద మాట్లాడినారు అని చెప్పి ఈ యొక్క వైబీ చవాన్ గారు కాంగ్రెస్ పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ప్రసంగించడం జరిగింది. తమను రెండవ శ్రేణి పౌరులుగా చూస్తున్నారు, తమ నీళ్లు నీళ్లు నిధులు నియామకాలను ఆంధ్ర వాళ్ళు దోసుకుంటున్నారు, మరి అందువల్లనే ఉద్యమం తీవ్రతరమైంది అని చెప్పి వైబీ చవాన్ గారు మాట్లాడినారు. నెక్స్ట్ వెంటనే ఈ యొక్క పార్లమెంటరీ సమావేశంలో కాశీనాథ్ పాండే మాట్లాడినారు. ఎవరు మాట్లాడినారు అంటున్నామండి? ఇప్పుడు కాశీనాథ్ పాండే గారు మాట్లాడినారు. ఎవరు మాట్లాడినారు అంటున్నామండి? కాశీనాథ్ పాండే గారు మాట్లాడినారు. మాట్లాడుతూ వైబీ చవాన్ని క్వశ్చన్ చేసాను, తెలంగాణ ఉద్యమాన్ని గుండాలు నడిపిస్తున్నారా అని అడిగినాడు. తెలంగాణ ఉద్యమాన్ని గుండాలు లీడ్ చేస్తున్నారా అని అడిగినాడు. ఆయన దీనికి ఆన్సర్ చేస్తూ ఏమన్నారు అంటే వైబీ చవాన్ గారు, నో, తెలంగాణ ఉద్యమాన్ని గుండాలు ఎందుకు నడిపిస్తురా, ఇది నికాసైన ఉద్యమం, ప్రజల నుంచి పుట్టుకొచ్చిన ఉద్యమం అని చెప్పి ఎవరన్నారండి? నికాసైన ఉద్యమం అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరు అంటున్నామండి? ఈ యొక్క వైబీ చవాన్ గారు. No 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 Telangana ఉద్యమం అనేది ఒక రియాలిటీ కలిగినటువంటి మూమెంట్, ఇది నికాసైన ఉద్యమం, ప్రజల నుంచి పుట్టుకొచ్చింది అని చెప్పి ఆయన మాట్లాడినాడు అని చెప్తున్నా. ఓకేనా? నెక్స్ట్ ఇక పోతే లక్ష్మీకాంతమ్మ గారు మాట్లాడినారు. తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఎంపీ, మరి ఈమె మాట్లాడుతూ, ఈమె కాసు బ్రహ్మానందరెడ్డి యొక్క తొత్తు ఎవరు? లక్ష్మీకాంతమ్మ గారు. మరి లక్ష్మీకాంతమ్మ గారు మాట్లాడుతూ ఏమన్నది ఈ మీటింగ్లో? ఎవరు మాట్లాడినారు అంటున్నా? లక్ష్మీకాంతమ్మ. ఈమె ఎంపీగా ఉన్నది. ఈ లక్ష్మీకాంతమ్మ మాట్లాడుతూ ఏం చెప్పింది అంటే, ఈ పెద్ద మనిషి ఏం చెప్పింది అంటే, తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఎవరు కోరుకోవట్లేదు. ఈమె మాట్లాడుతూ ఏమంటుంది? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఎవరు కోరుకోవడం లేదు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఎవరు కోరుకోవడం లేదు, ఎవరు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కోరుకోవడం లేదు. ఇది తెలంగాణ ఉద్యమము అనేది స్వార్థ రాజకీయ నాయకుల రాజకీయ తెలంగాణ ఉద్యమం అనేది ఎవరు నడిపిస్తున్నారట? రాజకీయ నిరుద్యోగులు నడిపిస్తున్నారు అని చెప్పి మాట్లాడింది. రాజకీయ నిరుద్యోగులు ఈ ఉద్యమాన్ని నడిపిస్తున్నారు అని చెప్పినది. ఈమె ఆడపిల్ల బతికి బతికిపోయింది కానీ పుట్టుపొడు చంపుతుంటే నేను. ఏమమ్మా లక్ష్మీకాంతమ్మ, రవీంద్రనాథ్ గారు రాజకీయ నిరుద్యోగుడా? మా మల్లికార్జున్ రాజకీయ నిరుద్యోగ? భీమనపల్లి శంకర్ చనిపోయిండు, ఆయన రాజకీయ నిరుద్యోగ? అవునా? శంషాబాద్ పోలీస్ కాల్పుల ఘటనలో ఆరు మంది గాయపడ్డారు. రాములు, శంకర్, ప్రకాష్, హనుమంతు, చౌడయ్య, లక్ష్మయ్య వీళ్ళంతా రాజకీయ నిరుద్యోగులు. పదహారేళ్ల పోరానికి ఓటు హక్కే ఉండదు, వీళ్ళు రాజకీయ నిరుద్యోగ అవుతాడా? మరి ఇలాంటి వాళ్ళు చచ్చిపోతే స్పందించిన నువ్వు ఈరోజు ఢిల్లీ వేదికగా పార్లమెంట్లో తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చడానికి కాసు బ్రహ్మానందరెడ్డి వేసే బిస్కెట్లు తినే నువ్వు ఇలా ఏం మాట్లాడతావు? తెలంగాణ ఉద్యమం రాజకీయ నాయ నిరుద్యోగుల ఉద్యమమా? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఎవడు కోరుకోవట్లేదా? జూన్ రెండు తారీఖు నాడు ప్రేమ్ కిషోర్ ఎట్లా చచ్చిపోయిండు? మే ఇరవై మే రెండు తారీఖు నాడు బాంబు దాడి ఎట్లా జరిగింది? మే పదిహేడు తారీఖు నాడు అమరవీరుల దినం ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం? ఏప్రిల్ ఐదు తారీఖు నాడు సికింద్రాబాద్లో పోలీస్ కాల్పులు ఎట్లా జరిగినాయి? వీళ్ళంతా రాజకీయ నిరుద్యోగుల? ఏం మాట్లాడతావు నువ్వు? ఏ ఇదేనా నీ పద్ధతి? ఈ స్థాయిలో విరుచుకపడాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం? ఈమె ఏం లేదు, తమకున్న కొంత సమయాన్ని ఏ కాసు బ్రహ్మానందరెడ్డి తోఫు తెలంగాణ ప్రాంతానికి నిధులు ఇస్తుండు, ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు సస్యశ్యామలంగా ఉన్నాయి, వీని మించిన రాజకీయ కురుక్షేత్ర యోధుడు ఎవరు ఉండరు అని చెప్పి అన్నమాట. ఏం మాట్లాడుతున్నావు రాజ్యలక్ష్మి కాంత లక్ష్మీకాంతమ్మా, ఎందుకు వచ్చినావు నువ్వు అసలు? తెలంగాణ ఉద్యమాన్ని అవహేళన చేయడం కోసమే నిన్ను తెలంగాణ ప్రాంత ప్రజలు ఎంపీగా గెలిపించిర్రా. ఇగో ఈ అంశాల మీద మనోళ్ళంతా ఏం చేసినారు? పెద్ద ఎత్తున ఆందోళన బాట పట్టినారు. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే కాసు బ్రహ్మానందరెడ్డి గారి గురించి వైబీ చౌహాన్ ఈడో రెండు సూట్ కేసులు తీసుకున్నాడు కాబట్టి వైబీ చౌహాన్ ఇప్పుడు మాట మార్చి మాట్లాడుతుండే. ఏమన్నాడు? కాసు బ్రహ్మానందరెడ్డి గారికి కొంత సమయాన్ని ఇస్తే తెలంగాణ ఉద్యమాన్ని నియంత్రిస్తానని చెప్పి తనతో మాట్లాడాడు అని చెప్పి ఆయన మాట్లాడిండు. ఏమన్నారు అంటామండి? ఇప్పుడు మళ్ళీ వైబీ చౌహాన్ మాట్లాడిండు. వైబీ చౌహాన్ మాట్లాడుతూ ఏమన్నాడు అంటే, కాసు బ్రహ్మానందరెడ్డి గారికి కేబీఆర్కి కొంత సమయాన్ని కేటాయిస్తే, కొంత సమయాన్ని ఇస్తే తెలంగాణ ఉద్యమాన్ని నియంత్రిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడి, కొంత సమయాన్ని ఇస్తే తెలంగాణ ఉద్యమంను నియంత్రిస్తాను అని చెప్పి ఆయన మాట్లాడినాడు అని చెప్పినాడు. తెలంగాణ ఉద్యమాన్ని నియంత్రిస్తానని ప్రకటించారట. నియంత్రిస్తానని ఎవరు ప్రకటించారట? ఈ యొక్క కేబీఆర్ గారు తనతో చెప్పినాడు అని చెప్పి వైబీ చౌహాన్ గారు మాట్లాడినారు. రైట్. ఇప్పుడు పార్లమెంటరీ బోర్డు తుది నిర్ణయం ఏమని తీసుకుంది అంటే, ఫైనల్ డెసిషన్ ఏమని చెప్పింది అంటే, రైట్, ఏం లేదు అధ్యక్ష, రాష్ట్ర శాసనసభ మెజారిటీ ఉన్నంత కాలం కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతాడు, మరి రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి మాట్లాడింది. ఎవరు? పార్లమెంటరీ బోర్డు. ఏమని నిర్ణయం తీసుకుంది అంటున్నా? Parliamentary board. Parliamentary board యొక్క ఫైనల్ డెసిషన్ ఏమని వచ్చింది అంటే, రైట్, ఫైనల్ డెసిషన్ ఏమని వచ్చింది అంటే, ఈ యొక్క శాసనసభ మెజారిటీ ఉన్నంత కాలం, శాసనసభ మెజారిటీ ఉన్నంత కాలం, ఏమంటున్నా, శాసనసభ మెజారిటీ ఉన్నంత కాలం ఎవరు ఇక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగవచ్చు, యొక్క సీఎంగా కేబీఆర్ గారు కంటిన్యూ చేయవచ్చు, ఈయన రాజీనామా చేయాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పి పార్లమెంటరీ బోర్డు ఒక డెసిషన్ తీసుకుంది. వాస్తవం ఏంటి అంటే, నిజంగా అంత పని జరిగిందంటే నో, ఇవన్నీ కాదు, ఇవన్నీ బేకారు ముచ్చట్లు. కాసు బ్రహ్మానందరెడ్డి గారు నిజలింగప్పకు ఓ పది సూట్ కేసులు ఇచ్చి తనకు అనుకూలంగా పార్లమెంటరీ బోర్డు సమావేశాన్ని మార్చాలి అని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసిండు. ఆయన యొక్క రిక్వెస్ట్ మేరకు మనోడు ఏం చేసిండు, పార్లమెంటరీ బోర్డు సమావేశాన్ని తనకు అనుకూలంగా మార్చడం కోసం కేంద్ర హైకమాండ్ను ఇందిరాగాంధీకి తెలియకుండా తన వైపు తిప్పుకొని అందరూ ఎవరికి అనుకూలంగా మాట్లాడినారు, కాసు బ్రహ్మానందరెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడినాడు అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఓకేనా? రైట్. ఇప్పుడు జూన్ పదహారు తారీఖు నాడు మా మర్రి చెన్నారెడ్డి గారు మాట్లాడు, తెలంగాణ ఉద్యమంలో ఎలాంటి మార్పు ఉండదు, పార్లమెంటరీ బోర్డు సమావేశంలో ఈ ఉద్యమం కొంతమంది కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైందని మాట్లాడినారు, అది తప్పు. మరి రేపటి నుంచి అంటే జూన్ పంతొమ్మిది తారీఖు నాడు కాంగ్రెస్ నేషనల్ వర్కింగ్ కమిటీ సమావేశం, Congress working board meeting working committee సమావేశం ఉంది. ఆ సమావేశం జూన్ పంతొమ్మిది తారీఖు నాడు జరుగుతుంది. అప్పటిదాకా ఉద్యమాన్ని మేము ఉధృతంగా కొనసాగిస్తాం, ఉద్యమం ఎలాంటి మార్పు ఉండదు. మరి ఈ ఉద్యమంలో మహిళలు కూడా పాల్గొంటారు అని చెప్పి ఎవరు మాట్లాడినారు, యొక్క మర్రి చెన్నారెడ్డి గారు పిలుపునిచ్చినారు. ఎన్నడూ? జూన్ పదహారు తారీఖున. ఉద్యమంలో ఎలాంటి మార్పు ఉండదు, జూన్ పంతొమ్మిది తారీఖు నాడు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం ఉంది. అప్పటిదాకా ఉద్యమం ఉధృతంగా కొనసాగుతుంది. తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆయన మాట్లాడాడు. ఎవరు? మర్రి చెన్నారెడ్డి గారు. ఎన్నడు? జూను పదహారు తారీఖు నాడు. ఇప్పుడు జూన్ పదిహేడు తారీఖు నాడు ఏం జరుగుతుంది అనే ముచ్చట్లను మనం చూద్దాం. ఓకేనా? రైట్. జూన్ పదిహేడు తారీఖు నాడు తెలంగాణ మహిళా పోరాట దినంగా మనం పిలుపునివ్వడం జరుగుతుంది. మరి ఈ రోజున తెలంగాణ ఉద్యమంలో మహిళలు పార్టిసిపేట్ చేస్తారు. ఓకేనా? Thank you, thank you all of you.